ఈ డ్రాగన్ ఫ్రూట్ ఫార్మింగ్లోకి రావడానికి రీజన్స్ వచ్చేసి కరోనా పాండమిక్ టైంలో చాలా రకాలుగా ఇబ్బందులు స్టార్ట్ అయినాయి. యాజ్ ఏ ఇన్స్టిట్యూషన్గా కానీ బిజినెస్గా కానీ అన్ని విధాలుగా మేము ఆ టైంలో రీసెర్చ్ చేయడం జరిగింది. అంటే ఎప్పటికున్నా మనకు ఒక వెల్ సెటిల్డ్ కానీ లేదంటే ఒక ఫార్మింగ్ చేద్దామనే ఒక ఫ్యాషన్ ఉండేది. దానికి మేము ఇది ఎన్నుకోవడం జరిగిందండి డ్రాగన్ ఫ్రూట్ని. సో దీనికి ఎన్నుకోవడానికి కూడా మెయిన్ వచ్చేసి ఏంటంటే మా కుటుంబం కూడా వచ్చేసి వ్యవసాయ ఆధారిత కుటుంబం. మా తాత వాళ్ళు కానీ మా నాన్న వాళ్ళు కానీ మా బ్రదర్స్ కూడా వ్యవసాయం చేస్తారు. కాకపోతే వ్యవసాయం చేయడంలో ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో లేదంటే ప్రజెంట్ ఉన్న టెక్నాలజీ పరంగా కానీ నాలెడ్జ్ పరంగా కానీ అన్ని విధాలుగా ముందుకు పోతున్న ఈ తరుణంలో మనం కూడా అదే విధంగా వ్యవసాయం పాత వ్యవసాయ పద్ధతిలో పోతే పాత వ్యవసాయ పద్ధతులు చేసేవాళ్ళు చాలా విధాలుగా నష్టపోతున్నారు. ఎందుకంటే పత్తి వేసిన వాళ్ళు వర్షాలు లేక సకాలంలో వర్షాలు రాకపోవడం వల్ల అలా ఆ విధంగా పంట నష్టం అవుతుంది. మొక్కజొన్న వేసిన వాళ్ళు ఏమవుతుందంటేను మొక్కజొన్న ఒకవేళ అన్ని విధాలుగా మంచిగా ఉండి క్రాపు మంచిగా కాసినప్పటికీ మనకు ఎప్పుడైతే అది క్రాప్ స్టార్ట్ అవుతుందో ఆ టైంలో మొత్తం పందులు వచ్చి ధ్వంసం చేస్తాయి. అలాగే ఆముదాలు తీసుకోండి, జొన్నలు తీసుకోండి, కందులు ఏ విధంగా తీసుకున్నా ఇవి చేసే వరకు వాళ్ళు ఏ టైంలో అయితే ఇన్వెస్ట్ చేసి ఒక ఫర్ ఎగ్జాంపుల్ ఒక ₹1,00,000 ఇన్వెస్ట్మెంట్ చేసి వాళ్ళు వ్యవసాయం చేస్తే వాళ్ళు 6 నెలలు కష్టపడితే వాళ్ళకు వచ్చే ఇన్కమ్ ఆ ₹1,00,000 ఈక్వల్ కూడా రావట్లేదు కొన్ని సందర్భాల్లో. మెయిన్ రీజన్ వచ్చేసి ఏంటంటే కరెక్ట్గా వర్షాలు లేకపోవడము, ఆ విధంగా కొన్ని కొన్ని డిస్టర్బెన్సెస్ అయ్యి పోతున్నాయి. సో డిఫరెంట్గా ఆలోచన చేసి మేము ఈ వాణిజ్య పంటలోకి రావడం జరిగిందండి. ఈ వాణిజ్య పంటలో కూడా మేము ఏం చేసామంటే ఒక 2-3 సెలెక్ట్ చేసుకున్నాం ఫస్ట్. అందులో వచ్చేసి డేట్స్ అని, అవకాడో అని, లేదంటే డ్రాగన్ అని, ఇట్లా డ్రాగన్ను అన్ని విధాలుగా మేము రీసెర్చ్ చేసిన తర్వాత డ్రాగన్ బెస్ట్ వచ్చింది, బెస్ట్గా ఉంది. అట్ the same time మార్కెట్లో బాగుంది. ఈ పండులో ఉండే గుణాలు కూడా చాలా పుష్కలంగా బాడీకి, ఒక హ్యూమన్ బాడీకి ప్రోటీన్స్, విటమిన్స్, మినరల్స్ ఇలాంటివి చాలా ఉన్నాయి. సో అందుకోసం ఏం చేసామంటే డ్రాగన్ వైపు చేసామండి. ఈ డ్రాగన్ ఎంచుకునే టైంలో చాలా రకాలుగా అంటే రీసెర్చ్ చేయడం జరిగింది. చాలా అంటే ఈ దానికి వచ్చేసి ఇన్వెస్ట్మెంట్ స్టార్టింగ్లో ఎక్కువ, ఇనిషియల్ ఇన్వెస్ట్మెంట్ ఎక్కువ కాబట్టి చాలా దగ్గరలో రీసెర్చ్ చేశామండి. ఒక 10 నుంచి 15, 20 తోటలు తిరిగి అక్కడ ఉన్న పరిస్థితులు ఏంటి, పెట్టడానికి ఎంత అవుతుంది, ప్లస్ పెట్టిన తర్వాత మనకు ఎప్పుడు రిటర్న్స్ స్టార్ట్ అవుతాయి, పెట్టక ముందుకు ల్యాండ్ని ఎలా రెడీ చేసుకోవాలి, పెట్టిన తర్వాత పోల్ ఎలా వేసుకోవాలి, ప్లస్ దానికి ఏంటంటే మనకు పోల్స్ వేసుకోవడానికి కానీ దానికి కానీ మనం ఒక పోల్కి ఎన్ని ప్లాంటేషన్ పెట్టుకోవాలి, ఇలాంటి వాటి గురించి మొత్తం రీసెర్చ్ చేసి ఒక ఫైనల్గా ఒక డెసిషన్కి వచ్చి 2021 నవంబర్ మంత్లో మేము ప్లాంటేషన్ ఒక 2 ఇయర్స్కి ప్లాంటేషన్ స్టార్ట్ చేసుకోవడం జరిగిందండి. దీనికోసమని చాలా అంటే ఇబ్రహీంపట్నం కానీ, గుంటూరు కానీ, అనంతపూర్ కానీ, సంగారెడ్డి కానీ, జహీరాబాదు ఇలా చాలా ప్రాంతాలకు తిరిగి ఎక్కడ బెస్ట్ మొక్కలు ఉన్నాయి, ఎక్కడ బెస్ట్ ప్లాంట్ ఉంది, తోటలకు తిరిగేసి ఎక్కడెక్కడైతే మనకు ఫ్రూట్ బాగా వస్తుంది, ఎక్కడ ప్లాంటేషన్ మంచిగా ఉన్నాయని ఇలా చాలా ప్రాంతాలు తిరిగి రీసెర్చ్ చేసుకొని మేము ఫస్ట్ ఒక 2 ఎకరాలను పెట్టుకోవడం జరిగింది. ఇది వచ్చేసి 2 ఎకరాల ప్లాంటేషన్ తోట అండి. దీని తర్వాత మళ్ళీ మేము ఒక 2 ఎకరాలు ఎక్స్టెన్షన్ చేశాము. ఆ ఎక్స్టెన్షన్ చేసి కూడా మేము ఒక 10 మంత్స్ అవుతుంది. ఆల్రెడీ ఈ 10 మంత్స్లోనే మాకు ఆల్రెడీ క్రాప్ స్టార్ట్ అయింది. ఇప్పటికో 2-3 క్వింటాల్ క్రాప్ కూడా తీయడం జరిగింది. ఈ ప్లాంటేషన్ పెట్టుకున్నప్పుడు స్టార్టింగ్ జనరల్గా మనకు పెట్టిన వెంబడే క్రాప్ వస్తుందని చాలామంది చెప్తుంటారు. వస్తుంది, కాకపోతే మన కమర్షియల్గా అయితే రాదండి. ఎందుకంటే మనకు ప్లాంట్ అనేది దానికి ఏజ్ తక్కువ ఉంటుంది, దాని సస్టైన్ పవర్ కూడా తక్కువనే ఉంటుంది. సో ఆ టైంలో అది గ్రోతింగ్లో ఉంటుంది కాబట్టి ఫ్రూట్ అనేది ఎక్కువ రాదు. ఫ్రూట్ వచ్చేసి మనకు కమర్షియల్గా సెకండ్ ఇయర్ నుంచి స్టార్ట్ అవుతుంది. సెకండ్ ఇయర్లో వచ్చేసి మనకు మా వెరైటీ వచ్చేసి సియామ్ రెడ్, పైన పింకే రెడ్ ఉంటుంది, ఇన్సైడ్ రెడ్ వస్తుంది. సియామ్ పింక్ వచ్చేసి పింక్ ఇన్సైడ్ పింక్ ఉంటుంది, అవుట్ సైడ్ కూడా పింక్ వచ్చేస్తుందండి. ఇందులో మనకు ఒక మేము ఇక్కడ ఈ 2 ఎకర్స్ ప్లాంట్లోనే ఒక 4 రకాలైన ప్రజెంట్గా 4 రకాలుగా సాగు చేస్తున్నాము. ఒకటి వచ్చేసి సియామ్ రెడ్, ఇంకోటి అందులోనే డి వెరైటీ అని డి వెరైటీ ఒకటి ఉందండి, ఎల్లో ఒకటి, వైట్ ఒకటి, ఇంకా 2-3 ఉన్నాయి. అవి ట్రయల్స్ నడుస్తున్నాయి. మా అన్న వాళ్ళు, మా నాన్న వాళ్ళు ఇట్లకెళ్ళి ఏం చేస్తుండ్రి, పత్తి వేయడం కానీ లేదంటే జొన్నలు ఆముదాలు వేసేసి ప్రతి ఇయరు లాసే అవుతున్నాను. లాస్ అవ్వకుండా లాస్ అవ్వకుండా వచ్చేసి ఇలా ఆలోచన చేసి మేము వినూత్నంగా పెట్టాలని డ్రాగన్ ఫ్రూట్ ఫార్మింగ్లోకి వచ్చి ఈ ల్యాండ్ అంతా ఆల్రెడీ ఇంతకుముందు మా వాళ్ళు కూడా ఎక్కువ వ్యవసాయం చేయకుండా తక్కువ తక్కువ పండిస్తారు కాబట్టి ల్యాండ్ మంచిగా ఉంది కాబట్టి మేము కూడా దీనికి ఏం చేసామంటే ఆర్గానికల్నే ప్రిపేర్ అయ్యి ఆర్గానికల్నే చేస్తున్నాం కాబట్టి మాకు సెకండ్ ఇయర్కి ఆల్మోస్ట్ ఇప్పటికే 6 టన్స్ వరకు వచ్చింది. నెక్స్ట్ ఇంకా మేము ఏం చేస్తున్నామంటే ఇంకో 6 టన్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాము. అయితే ఇది పెట్టుకునే సమయంలో ఏం చేస్తున్నామంటే పోల్ టు పోల్ డిస్టెన్స్ వచ్చేసి 8 ఫీట్లు పెట్టాము. ప్లస్ లైన్ టు లైన్ వచ్చేసి ఏం చేసామంటే ఇది ఒక 10 ఫీట్లు పెట్టాము. ఇది 8 by 10 మనం ఎట్లా చూసుకున్నా 8 by 10 పెట్టేసుకున్నాము. 8 by 10 పెట్టుకున్నప్పుడు ఏమైందంటే మనం ఈచ్ ప్లాంట్కి వచ్చేసి ఒక్కొక్క ప్లాంటు ఒక పోల్కి వచ్చేసి 4 సైడ్ 4 ప్లాంట్స్ మనం 6 by 6 poles వేసుకున్నాము. పోల్స్ ప్లస్ రింగు వేసుకున్నప్పుడు దాన్ని నాటేసి ఒక్క పోల్కి 4 ప్లాంట్ పెట్టేస్తే చెట్టు ఆటోమేటిక్గా విడత వస్తుంది. మనం ఈ వేసుకునే టైంలో ఏంటంటే ఈ పోల్ కానీ రింగు కానీ, ఇది మేము వచ్చేసి ఈ పోల్ వచ్చేసి 6 by 6 వేసాము. ప్లస్ రింగ్ వచ్చేసి 2 ఫీటు రౌండ్ రింగ్ వేసాము. వేసినప్పుడు మాకు ఈ రింగుకు ప్లస్ ఈ రింగు కానీ పోల్ కానీ వచ్చేసి రెండు కలిపి 500 పడిందండి. మనకు ఒక ఎకరా వచ్చేసి ఈ రింగుకు పోల్ కలిపి ఎంత అవుతుందంటే ఒక పోలు రింగు 500 ప్లస్ చుట్టూ ఒక 4 మొక్కలు పెడతాం కాబట్టి మేము ఒక 70 రూపీస్కి ఒక ప్లాంట్ తెచ్చాము. అదొక 280. అట్లా మొత్తం ఓవరాల్గా చూసుకుంటే మనకు ఒక్క పోల్కి వచ్చేసి 700 to 800 అవుతుంది. అలా మనం ఓవరాల్గా క్యాలిక్యులేషన్ చేసుకున్నప్పటికీ మొత్తం వచ్చేసి ఒక ఎకరాలు వచ్చేసి మనం 10 by 8 పెట్టుకుంటేను 10 లైన్ టు లైన్, 8 వచ్చేసి పోల్ టు పోల్ ఇట్లా పెట్టుకుంటే ఫర్ ఎకర్ వచ్చేసి 500 పోళ్ళు 500 రింగులు. ఎట్ the same time మనకెన్ని ఒక పోల్కు 4 మొక్కలు కాబట్టి 2000 మొక్కలు వచ్చేసి ఒక ఎకరాకు 2000 మొక్కలు పడుతున్నాయండి. ఇట్లా పెట్టేసుకుంటే మనకు ఓవరాల్గా వచ్చేసి 4 నుంచి 5 లక్షలు మనకి అందులోనే ఇంక్లూడింగ్ వచ్చేసి మనం మేము డ్రిప్ వచ్చేసి డ్రిప్ సిస్టమ్ కూడా అలర్ట్ చేసుకున్నామండి. డ్రిప్ కూడా వేసేసుకున్నాం కాబట్టి మాకు 4 to 5 lakhs per acre charge వచ్చేసింది.